నమస్తే, నా పేరు రామ్మోహన్ రావు, మాది V Furniture Mall తెనాలండి. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ అంటే, కంపెనీలు లక్షల పరుపులు తయారు చేస్తారు కాబట్టి వాళ్ళు తక్కువ రేటు ఇవ్వగలుగుతారు, మీరు కొద్దిగా తయారు చేస్తారు కాబట్టి మీరు ఎలా తక్కువ రేటు ఇస్తారని ఒక ఆయన కామెంట్ పెట్టారండి. దానికి క్లారిటీ చెప్తా అండి. ఇప్పుడు కుమారి ఆంటీ వీడియో చూసే ఉంటారు కదా మీరందరూ ఫుడ్ విషయంలో. ఆమె 100 రూపాయలకి నాన్ వెజ్ కర్రీ ఒకటి ఇస్తుంది, 200 రూపాయలకి 5 కర్రీస్ 6 కర్రీస్ ఇస్తుంది. ఎంత ఫేమస్ అయింది. ఆమె ఎంత టర్న్ ఓవర్ అమ్మిద్ది? మహా అమ్మితే రోజుకి ఒక 50,000 అమ్మిద్దే, అంతకన్నా అమ్మదుగా. 5 స్టార్ హోటల్ వాళ్ళు రోజుకి 5 కోట్లు అమ్ముతారు. వాళ్ళ బ్రాంచెస్ ఎన్ని ఉంటాయి ఇండియా వైజ్గా, రోజుకి 5 కోట్లు అమ్మినా తక్కువే. మరి వాళ్ళు ఎంతకు అమ్మాలి? ఇప్పుడు ఈమె 200కి అమ్మింది 5 కర్రీస్ తోటి. వాళ్ళు తక్కువగా అమ్మాలంటే 5 కర్రీస్ 100కో 150కి అమ్మాలి. తక్కువలో తక్కువ 2000 3000 అయింది. మరి ఎందుకనే వేల కోట్ల టర్న్ ఓవర్ ఉన్న వాళ్ళైనా 2000 అమ్ముతుంటే ఏ మాత్రం టర్న్ ఓవర్ లేనామా 200 రూపాయలకి 6 కర్రీస్ ఎలా అమ్ముతుంది? ఇక్కడ ఆమె కొనుక్కొచ్చుకుంటుంది మెటీరియల్, ఆమె వంట చేసిద్ది, ఆమె శుభ్రం చేసిద్ది, ఆమె సర్వీస్ చేసుకుంటుంది, అన్నీ ఆమె చేసిద్ది కాబట్టి అంత తక్కువకి ఇవ్వగలుగుతుంది. దానివల్ల టేస్ట్ బాగా వస్తుంది. అన్నీ ఆమె చేసుకోవటం, ఉప్పు ఎక్కువ తక్కువ ఎట్లా వేయాలి అన్ని టేస్ట్ చూసిద్ది కాబట్టి. 5 స్టార్ హోటల్ అట్ట కాదుగా, సరుకు కొనుక్కొచ్చాడు ఒకడు, అది తీసుకొచ్చి ఫ్రిడ్జ్లో పెట్టి 10 రోజులు తయారు చేస్తాడు, వారం రోజులు తయారు చేస్తాడు. ఆ అట్ట కాదు, ఏ రోజు కాదు పొద్దున్న తయారు చేస్తే మధ్యాహ్నానికి అయిపోయింది, ఫ్రెష్గా తీసుకొచ్చింది. ఇక్కడ అట్ట కాదు, 5 స్టార్ హోటల్లో లారీ ఆర్డర్ ఇస్తారు, క్వాలిటీ ఎవరు చూడరు. వాడి దగ్గర 2-3 రోజులు నిల్వ ఉండి చేస్తారు, ఇక్కడికి వచ్చిన 10 రోజులు నిల్వ ఉండిద్ది, ఫ్రిడ్జ్లో పెడతారు. తర్వాత మాస్టర్లు ఒక్కొక్క కర్రీ ఒక్కొక్క మాస్టర్ చేస్తాడు, వాడు మూడుని బట్టి ఆ కర్రీ వచ్చింది. స్టార్ హోటల్స్లో ఉప్పు కారాలు ఏం పెద్దగా వాడకూడదని ఒకే రకంగా చండాలంగా ఉంటాయి కర్రీస్. ఆరోగ్యమే అంత బాగోదు, శుభ్రం శుచి శుభ్రం బాగుంటుంది కాదంటలా, రుచి ఉండదుగా, ఆరోగ్యం అసలు ఉండదు. మీరు 5 స్టార్ హోటల్ 4 రోజులు తింటే 5వ రోజు అసలు ముట్టుకొని కూడా ముట్టుకోరు. రోడ్డు పక్కన బళ్ళు రోజు తిన్నా కానీ ఎట్టకొట్ట బాగానే ఉంటున్నాయి. కారణం ఏమిటి? మరి పెద్ద స్టార్ హోటల్స్ రేటు తగ్గించి అమ్మాలిగా. సేమ్ అంతే పరుపుల కంపెనీ వాళ్ళు కూడా, పెద్ద పెద్ద కంపెనీలు కదా, మీకు తయారు చేసినంత మాత్రం రేటు తక్కువే అమ్మరండి. వాళ్ళ స్ట్రాటజీ వేరు. ఒక పరుపు తయారు చేసి ఇలా టేబుల్ మీదకి వచ్చింది అనుకోండి, దీని చుట్టూ 20 మందిని కూర్చుంటు పెడతారు మార్కెటింగ్ టీంని. ఒక్కొక్కరు ఒక్కొక్క ఐడియా ఇస్తారు. ఈ పరుపునే 10,000 రూపాయలు మనకు పడింది, దీన్ని ఎంత పెట్టాలి అని అడుగుతారు. దీన్ని 50,000కి తీసుకెళ్తారు. ఈ పరుపుని 10,000 పరుపుని 50,000కి తీసుకెళ్ళి 10,000 పలానా హీరోకి ఇద్దాం, పబ్లిసిటీగా 10,000 ఇద్దాం, డిస్ట్రిబ్యూటర్స్కి 10,000 ఇద్దాం, డీలర్లకు ఒక 5,000 ఇద్దాం, మార్కెటింగ్ ఐడియాలు చెప్పే వాళ్ళకి 5,000 ఇద్దాం. అటు చేసి ఇటు చేసి 35,000 ఖర్చు పెడతారు. కంపెనీకి మీరు 5,000 లాభం తినండి, 10,000 కస్టమర్ పరుపు ఎట్టైనా కొంటాడు. వాళ్ళ మార్కెటింగ్ స్టేటస్ అది. మా దాంట్లో అలా లేదు అసలు. 10,000 పరుపు నేను 50,000 పెట్టినా బెడ్షీట్ తీసుకో, ప్రొటెక్టర్ తీసుకో, సినిమా వాళ్ళకి ఇచ్చేదైతే మీకు ఇస్తా, క్వాలిటీ పెంచుతా, ఇది 4 ఇంచెస్ది 6 ఇంచెస్ ఇస్తా, ఒరిజినల్ లాటెక్స్ ఇస్తా, స్పెషల్ జిప్ కవర్ ఇస్తాం, కంఫర్టర్ ఇస్తాం, కంఫర్టర్ కవర్ ఇస్తాం, ట్రాన్స్పోర్ట్ ఫ్రీ, ప్యాకింగ్ సూపర్గా ప్యాకింగ్ చేస్తాం, ట్రాన్స్పోర్ట్ ఫ్రీ ఇస్తాం. ఇలా ఉంటుంది మా స్ట్రాటజీ. వాళ్ళ స్ట్రాటజీ అలా ఉండిద్ది. రెండోది, మా దగ్గర ఒరిజినల్ లాటెక్స్ పరుపు 6 6 30,000 రూపాయలు అయితే అదే కంపెనీలో 1,00,000 రూపాయల పైనే ఉంటుంది. మళ్ళీ ఇన్ని యాక్సెసరీస్ రావు. అలాగే చాలామంది పెద్ద కంపెనీలు బల్క్ పర్చేజ్ వల్ల రేటు తగ్గిద్ది అంటారు. బల్క్ పర్చేజ్ వల్ల రేటు తగ్గిద్ది, నేను కాదంటలా. ఆ అమౌంట్ మీకు పంచట్లా.
వేరే రూపాన్ని వెళ్ళిపోతుంది. ఒక ఐస్ గడ్డని ఫస్ట్ ఆయన చేతిలో నుంచి చివరి ఆయన చేతిలోకి వచ్చేసరికి ఎంత ఉండిద్ది చెప్పండి? ఇటు పక్క కిలో ఐస్ గడ్డ పెడితే ఇక్కడికి వచ్చేసరికి పావు కిలో ఐస్ గడ్డ అయింది. సేమ్ అంత కంపెనీలు అన్నీ కూడా ఖర్చు ఆ విధంగా ఉంటుంది. వాళ్ళ స్ట్రాటజీ అది. ఇంత రిస్క్ ఎవరు పెట్టుకోరు అసలు, ఏ కంపెనీ ఇంత రిస్క్ పెట్టుకోదు. ఇన్ని యాక్సిరీస్ ఇచ్చి కస్టమర్కి ప్రతి కస్టమర్కి కస్టమైజేషన్ ఇలా చేయదు అసలు. ఇంకొక ఎగ్జాంపుల్ చెబుతా అండి. ఇప్పుడు మినపగుళ్ళు కిలో 150 రూపాయలు అనుకోండి, ఒక 30 ఇడ్లీ వచ్చినాయి అనుకోండి, తక్కువలో తక్కువ 5 రూపాయలు పడింది ఇడ్లీ. మినపిండి రూపాయి ఎవరికైనా 150 రూపాయలు, 5 స్టార్ హోటల్ వాళ్ళకైనా అంతే ఉండిద్దిగా, లేదా ఇంకో 10 రూపాయలు తక్కువ ఉండిద్ది. వీళ్ళు 150 పెట్టుకొని 140 పెట్టుకోనాలి. వీళ్ళు 5 రూపాయల ఇడ్లీని 7 రూపాయలు, 8 రూపాయలు, 10 రూపాయలకి అమ్మారండి ఇడ్లీ చట్నీతో కలిపి. వాళ్ళు ఎంత అమ్మాలి మరి? 9 రూపాయలు, 8 రూపాయలు అమ్మాలి చట్నీతో కలిపి. కానీ 200, 300 అమ్ముతారు ప్లేట్ ఇడ్లీ. ఎందుకు అమ్ముతున్నారు మరి? మరి రేటు తగ్గాలి కదా. ఎవరికైనా మినపగుళ్ళు అయ్యే కదా, తగ్గదు. వాళ్ళకి ఎందుకని అమ్మాలంటే వాళ్ళ స్టేటస్ వేరు. వాళ్ళు వాష్ బేసిన్కి వాడే ట్యాపు 5,000 రూపాయలు, ఇడ్లీలో కలుపుతాడు 5 రూపాయలు. వాడు సీలింగ్ వాడే లైటు 10 లక్షల రూపాయలు ఉంటుంది, ఇడ్లీకి 5 రూపాయలు పెరిగిద్ది. కింద ఫ్లోరింగ్ అడుగు 2,000 నుంచి 3,000 ఉండిద్ది, ఇడ్లీకి పెరిగిద్ది. అంటే వాడు కూర్చునే టేబుల్, మీరు వాడుకునే కుర్చీకి, కింద ఫ్లోరింగ్కి, సీలింగ్కి మీరు డబ్బులు కడుతున్నారు. ఆయన అందమైన వెలివేషన్ చేశాడు 10 కోట్ల రూపాయలు పెట్టి, ఒక ఇడ్లీలో 10 రూపాయలు పెరిగిద్ది. అంటే వాళ్ళ వెలివేషన్ మీరు డబ్బులు కడుతున్నారు, వాళ్ళ వాష్ బేసిన్ మీరు కడుతున్నారు. వాళ్ళు కంప్లీట్ ఏసీ పెడతారు, ఆ ప్లాంట్ కొన్ని కోట్ల రూపాయలు ఖర్చు అవుద్ది, దానికి మీరు ఖర్చు కట్టాలి. అట్మాస్ఫియర్ కూడా మీరు డబ్బులు కట్టాలి. మెయిన్ ఇక్కడ ఏం జరుగుతుందంటే పర్చేజీ వల్ల కాదండి, కస్టమర్కి అందించే దాంట్లో అనవసరమైంది ఏది, అవసరమైంది దాంట్లో మనం ఏసీ, ట్యాప్ ఇవన్నీ కళ్ళతోటన్నా చూసి ఒకరోజు తిని ఆనందపడతాం. లేనిపోని పరుపు మీద వేసే హీరో బొమ్మకు 10,000 కడతారు మీరు. రాగానే ఆ స్టిక్కర్ చించి పారేస్తారు హీరో బొమ్మని, 10,000 మీరు పారేసినట్టే. సేమ్ అదే స్ట్రాటజీ అండి, పరుపుల కంపెనీ స్ట్రాటజీ మొత్తం అదేనండి. మీకు ఒక వీడియో చెప్తాను, ఒకసారి చూడండి ఈ వీడియో, మీకు పూర్తి క్లారిటీ వచ్చింది.
నమస్తే అండి, నేను కొత్త పరుపు కోసం చూస్తున్నాను. మీ దగ్గర ఏమైనా ఉన్నాయా? మా దగ్గర రెండు రకాల పరుపులున్నాయి. ఒకటి బిగ్ బ్రాండెడ్ బెడ్, మరొకటి వరం 3 in 1 latex bed. మీరు చూసి సెలెక్ట్ చేసుకోండి. వావ్, 3 in 1 కి ఇన్ని యాక్సెసరీస్ వస్తాయా? మరి బ్రాండెడ్ పరుపుకి ఏమీ లేవు ఎందుకని? <laughs> ఆ యాక్సెసరీస్ అన్నీ ఏమైపోతున్నాయో చెప్తాను చూడండి. హీరో హీరోయిన్స్ ని ప్రమోషన్ కోసం పెట్టుకుంటారు. వాళ్ళకి 2 natural latex pillows, 4 pillow covers వెళ్ళిపోతాయి. టీవీ అడ్వర్టైజ్మెంట్స్ కి చాలా ఎక్స్పెండిచర్ అవుతుంది, దానికి కంఫర్టర్ వెళ్ళిపోతుంది. పెద్ద షోరూమ్ మెయింటెనెన్స్ కింద డ్యూయెట్ కవర్ వెళ్ళిపోతుంది. డిస్ట్రిబ్యూటర్స్ మార్జిన్ కి బెడ్షీట్స్ వెళ్ళిపోతాయి. నేషనల్ బ్రాండ్ కింద ఒక టాపర్ వెళ్ళిపోతుంది. మార్కెటింగ్ అడ్వైజర్స్ కి ప్రొటెక్టర్ వెళ్ళిపోతుంది. డీలర్ మార్జిన్ కింద లాటెక్స్ క్వాలిటీ తగ్గింది. Low density synthetic and artificial latex ఇస్తున్నారు. గ్యారంటీ కింద 20% యాడ్ చేస్తారు. దాని బదులు 2 ఇంచ్ లాటెక్స్ వెళ్ళిపోతుంది. మేము 4 ఇన్నర్ జిప్ కవర్స్ ఇవ్వటానికి కారణం తెనాలిలో రెంట్, సాలరీస్, ఎక్స్పెండిచర్ తక్కువ. Direct selling to customers with own website. ఇక కస్టమర్ కి మిగిలేది జిప్ కవర్, అంటే స్టిచ్చింగ్ బెడ్ మాత్రమే. వరం 3 in 1 latex mattress అయితే Mattress తో పాటు two natural latex pillows with inner covers, four pillow covers, one comforter, one duvet cover, two elastic bed sheets, a high density natural 2-inch latex topper, protector and four pure cotton inner covers, all in one package. అయితే అసలు ఆలోచించడం ఎందుకు? 3 in 1 లాటెక్సే కొంటాను. మరిన్ని డీటెయిల్స్ కోసం download V Furniture Mall app or call 9392912609.
ఇదే మేము చెప్పిన వీడియో 100% జెన్యూన్ అండి. 3 in 1 latex అని తయారు చేశాము. ఇది అద్భుతమైన పరుపు. ఈ పరుపు కనుక మీరు బుక్ చేసుకోండి ఆన్లైన్లో, యాప్లో కానీ 100% జెన్యూన్గా మీ పరుపు మీ ఇంటికి వచ్చిందండి. ప్రతి ఒక్కళ్ళు మా యాప్ డౌన్లోడ్ చేసుకోండి. మా app social awareness, customer education videos ఎన్నో పెట్టామండి మా యాప్లో. మా యాప్ ద్వారా బుక్ చేసుకుంటే జెన్యూన్గా మీ పరుపు మీ ఇంటికి వచ్చిందండి. ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకుంటారని కోరుకుంటూ అందరికీ నమస్కారం.